Welcome to V V B N news channel. ఉద్యోగాల పేరుతో ఆళ్లగడ్డలో భారీ మోసం ఒక్కొక్కరి నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు వసూలు చేసిన టీడీపీ నాయకులు పురుగుల మందు డబ్బాలతో ఆళ్లగడ్డలో నిరసన వ్యక్తం చేస్తున్న బాధితులు బాచిరెడ్డి వీరారెడ్డి ఆయన అల్లుళ్ళు రాజారెడ్డి సింగతల మహేష్ రెడ్డి బాచిరెడ్డి ప్రణతిరెడ్డి బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వసూళ్ల పర్వం నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు మరియు వీరారెడ్డి అనే వ్యక్తి మరో వేల రూపాయల చొప్పున వసూలు పోలీసులు తమ నుంచి కంప్లైంట్ కాపీ కూడా తీసుకోవడం లేదని బాధితుల ఆవేదన డబ్బులు ఇచ్చే వరకు కదిలేది లేదని బలవంతంగా తరలించాలని చూస్తే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిక మోసం చేసి మా దగ్గర వసూలు చేసిన డబ్బులు చెల్లించే వరకు నిరసన కొనసాగిస్తాం బలవంతంగా తమను తరలించాలని చూస్తే ఆత్మహత్య చేసుకుంటామని బాధితుల హెచ్చరిక వీరారెడ్డి మరియు వాళ్ళ అల్లుళ్ళైన రాజారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు బాచిరెడ్డి రాజారెడ్డి వాళ్ళ భార్య రెడ్డి మరియు బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేలు మరియు మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి పదివేలు వసూలు చేశారు ఎందుకు మూడు సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము నెలకు నలభై వేలు మీకు ఉద్యోగం ఇప్పిస్తామని ఇంటింటి దగ్గరికి వెళ్లి ఇంట్లోని ఆడవాళ్లను ప్రలోభాలు పెట్టి వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి ఇల్లు కొంప వాకిలి అన్ని తాకట్టు పెట్టి మూడు లక్షల యాభై వేల డబ్బులు మరియు ఆయన పదివేలు కమిషన్ గా తీసుకున్నారు గత పది రోజుల నుండి ఆల్రెడీ ఇక్కడ సింగ ఎవరుది ఎల్లనూరు దగ్గర కంప్లైంట్ ఫైల్ చేశారని అంటున్నారు ఇదే కంప్లైంట్ మేము ఇవ్వడానికి వెళ్తే ఎల్లనూరులో కంప్లైంట్ తీసుకోలేదు నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం ఇదే దొర్నిపారు పోలీస్ స్టేషన్ లోకి వెళ్తే ఇదే సభ్యులము దొర్నిపాడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఎవరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు అక్కడి నుండి అదే బాచిరెడ్డి వీరారెడ్డి తను పోలీస్ స్టేషన్ కు వస్తే పోలీసుల సమక్షంలో వాళ్ళను సిఏ ఆఫీస్ దగ్గరికి తీసుకుని వెళ్లారు మేము కూడా అక్కడికి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడానికి కొరగా అక్కడ ఎవరు ఎటువంటి కంప్లైంట్ తీసుకోలేదు మేము తీసుకోము అని చెప్పారు ఎందుకంటే ఆల్రెడీ రాజారెడ్డి మీద కేసు ఫైల్ అయింది ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు అని పోలీసు వాళ్ళు చెబుతున్నారు కానీ దానికి సాక్ష్యము ఆయన పోలీస్ స్టేషన్ లో లేడు అనే దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి అతను ఆయన స్వగృహమైన హైదరాబాద్ కుకట్పల్లిలో వాళ్ళ ఇంటిలోనే జల్సాగా తిరుగుతా ఉన్నాడు భార్యా పిల్లలతో ఇది కూడా అందరి దగ్గర మా దగ్గర ఉన్నాయి పోలీసు వాళ్ళు మమ్మల్ని మభ్యపెట్టడానికి చూస్తా ఉన్నారు కానీ మాకు న్యాయం చేయడానికే ఎవరు కూడా ముందుకు రాలేదు ఇప్పుడు ఈ రోజు ఇంత జరిగిన తరువాత బాచిరెడ్డి వీరారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు వాళ్ళ భార్య రాజారెడ్డి భార్య ప్రగతి రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ తక్షణము పోలీస్ స్టేషన్ లేకు వచ్చి సరెండర్ అయిన తరువాతనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళందరూ ఇక్కడ సరెండర్ అయ్యి దాని తర్వాత వాళ్ళు మాకు డబ్బులు ఏ విధంగా ఇస్తారు ఎలా ఇస్తారు ఏ ప్రాసెస్ లో ఇస్తారు అనే దానికి సమాధానాలు చెప్పిన తర్వాతనే ఇక్కడి నుంచి మేము వెళ్ళము అంతవరకు మేము వెళ్ళము ఒకవేళ బలవంతంగా ఎవరైనా ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకొని వెళ్లాలని చూస్తే ఇక్కడి నుంచి వెళ్లేది మాత్రం అంతవరకు ఎవరు కూడా వెళ్ళరు ఎవరు కూడా వెళ్ళరు మా డిమాండ్లు మాకు పరిష్కారం చేయాలి గవర్నమెంట్ అయినా పరిష్కారం చేయాలి పోలీసు వాళ్ళు సహాయం చేయాలి పోలీసు వాళ్ళు వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ సరెండర్ చేపించాలి మాకు సమాధానం చెప్పాలి అంతవరకు ఎవరు ముందుకు వెళ్లేదు లేదు ఇక్కడ నుంచి